ఇచ్చిర్రు, ఆవునే ఇచ్చిర్రు, ఆవునే ఇచ్చిండ్రు.
ఏమిచ్చిర్రు? అవునే ఇచ్చిరా? మాకు మా అయ్య 2 గొర్రెలు ఇచ్చిండు.
అప్పట్లో ఇంకా అవే
గొర్రె పిల్ల అవే ఇక. ఇప్పుడు మొత్తం బండ్లు కార్లు ఇవి అవుతున్నాయి, మొత్తం తులం బంగారం
ఆ కార్లు ఇచ్చినా అవన్నీ ఇచ్చినా ఇప్పటికీ ఇవి లేవలు, అప్పట్లో అవి
అప్పుడు అంతే మరి. అప్పుడు ఒక పిల్ల గొర్రె నమ్మితే 4-5 వేలు అట్లా తులం బంగారం వచ్చేది.
అంతే.
అప్పుడు అసలు పిల్ల గొర్రెకైనా 10,000 అప్పట్లో ఉన్న, ఇప్పుడు ఎక్కువ ఉంది కదా, అప్పుడు తక్కువనే ఉంది, 10,000 కూడా లేదు అప్పుడు, తక్కువ చాలా తక్కువ.
నాకు 10,000 కట్నం ఇచ్చిండ్రు.
10,000? ఎన్ని సంవత్సరాల కింద అయింది మీ పెళ్ళి?
నా పెళ్ళి అయ్యి అవుతుంది 30 సంవత్సరాల పైన.
30 సంవత్సరాలు. మా 30 సంవత్సరాల కింద 10,000 ఇచ్చిరా?
10,000 కట్నం ఇచ్చి ఒక ఆవు దూడనిచ్చి మా ఆయనకు ఒక వాచ్ పెట్టి సైకిల్ ఇచ్చిర్రు.
అమ్మ వాచి సైకిల్.
ఇవి ఇచ్చిర్రు అప్పట్లో. నేను చిన్నగా ఉన్నా. పెళ్ళికి వచ్చితే ఇంకా పెళ్ళి అంటే కూడా ఇంకా అప్పటి చిన్న చిన్న పిల్లలకు చేసిర్రు కాబట్టి తెలియదు.
తెలియదు.
నాకు 20 సంవత్సరాలు 25 వచ్చే వరకు మా పెద్ద బాబు వీళ్ళిద్దరు పుట్టేసారు.
మా 25 ఏంటంటే మంచి మంచి పెద్ద అయినాకనే చేసిర్లే.
చేసిర్రు. 13, 14 సంవత్సరాలు అట్లుంటే చేసిండ్రు.
ఆహా, అమ్మో 14 ఏంటంటే ఓకే.
అట్లా చేసిండ్రు. అప్పట్లో చిన్న పిల్లలకు పెళ్లిళ్ళు చేయడం. ఇంకా
మరి మీ నాన్నమ్మ నేర్పేదే పాట ఏమన్నా ఒక్కటన్నా?
మా నాయనమ్మకు రావు పాటలు, మా అమ్మకు కూడా రావు ఎక్కువ.
మీ అమ్మమ్మ కంచి మొత్తం నువ్వే నేర్చుకున్నావు అన్నట్టు.
మా అమ్మమ్మ ఎక్కువ కథలు పాడేది. మా అమ్మమ్మ కథలు
కథలు ఏం కథలు చెప్పేది?
గంగాదేవి వినా, ఎల్లమ్మ వినా, మల్లయ్య వినా.
మరి మీకు వస్తాయా? మీరేమైనా నేర్చుకురా?
మా అమ్మమ్మతోటి ఏమి గిట్లే కథలు చిన్న చిన్నవి నేర్చుకుంటాను నేను. చిన్న అంటే పెద్దగా రాదు నాకు, అంత వివరంగా రాదు. అప్పుడు జర కొంచెం చిన్నగా ఉన్నా కాబట్టి చిన్న చిన్నవి.
చిన్న చిన్న ఒకసారి వారు.
ఈ అడవడి పాయనం ఎవరిల్లు చేరను బంగారి వానవల గుండ్ల దండ, బంగారి వానవల గుండ్ల దండ, ఊర్లోనే ఉండేటి ఓ ఊర ఓ శవ్వ నీకన్నా దొరికిన గుండ్ల దండ, బంగారి వానవల గుండ్ల దండ. ఏడవడి పాయనం ఎవరిల్లు చేరెనో నీకన్నా దొరికిన గుండ్ల దండ, నీకన్నా దొరికిన గుండ్ల దండ, కోటలా ఉండేటి ఓ కోట మాషమ్మ నీకన్నా దొరికిన గుండ్ల దండ, బంగారి వానముల గుండ్ల దండ, నీకన్నా దొరికిన గుండ్ల దండ, బంగారి వానముల గుండ్ల దండ, ఊరు ముందాలుండేది ఓ ఊర ఓ శవ్వ నీకన్నా దొరికిన గుండ్ల దండ, బంగారి వానముల గుండ్ల దండ. ఇట్లా
బాగుంది పాట. మల్లన మీద అన్నారు కదా ఒకటి, మల్లన మీద వారు ఎట్లా ఉందో.
మళ్ళీ విననా. హాయి మల్లేశ నాయి మల్లేశ వాడుకోర పర్వతాల బాల మల్లేశ, అయ్యో మల్లేశ దేవ మల్లేశ, అయ్యో మల్లేశ దేవ మల్లేశ, వాడుకోవ పర్వతాల బాల మల్లేశ, శ్రీశైలం కొండల్ల శివరంపు నీవయ్యా, శ్రీశైలం కొండల్ల శివరంపు నీవయ్య, రవ మల్లేశ రవ మల్లేశ దేవ మల్లేశ, వాడుకోవ పర్వతాల బాల మల్లేశ.
బాగుంది పాట మల్లేశం మీద. చాలా మంది ఈ పాట చాలా దిక్కుట్ల ఏమంటాము చాలా రకాలుగా వాడుకుంటారు కొంచెం, అంటే వాళ్ళ తగ్గట్టుగా కూడా వాడేసిర్రు.
అవునవును
ఈ పాట బాగా వాడరు. మల్లన్న అంటే టకటక ఇవే గుర్తుకొస్తారు, ఇట్లా వాడేసిర్రు.
అవునవును. కొంతమందికి ఎక్కువ మల్లన్న దేవుడు అంటే చాలా ఇష్టం ఉంటది.
అవును, యాదవ్స్ బాగా మేము చేసిన ఊర్లలో కూడా ఇంటర్వ్యూస్ యాదవ్స్ ఎక్కువ ఈ పాటే మొత్తం ప్రతి ఒక్కరు ఫస్ట్ ఈ పాటే వాడేది అంతే. ఇక మల్లన్న వాడినాకనే మిగతా పాటలు స్టార్ట్ చేసేది.
ఈ పాటను వాడాలి. మా ఇంటికి మా అత్తమ్మల ఇంటికాడ అయితే ఎల్లమ్మ ఈరనాగమ్మ ఉంటారు. మా ఇంటి దేవుడు ఎల్లమ్మ, ఎల్లమ్మ ఈరనాగమ్మ, నాగమ్మ, నాగమ్మ ఎల్లమ్మ మాకు ఇంటి దేవుడు.
ఎల్లమ్మ, ఈరనాగమ్మ.
వాళ్ళిద్దరు అమ్మవారు. వాళ్ళిద్దరు వినైతే మా ఊర్లో అయితే కథ పాడతారు.
అది కూడా వచ్చా?
కథ ఎట్లా పెడతారంటే, తానే తందన్న తాన తందన్న తాను తెల్ల ఊస గుట్టినట్టు తెలవీరానమ్మ, తానే తందన్న తాన తందన్న తాను నల్ల ఊస గుచ్చినట్టు నగు నాకు రానే, తానే తందన్న తాన తందన్న తాను పచ్చ ఊస గుచ్చినట్లు పదమూరానమ్మ, తానే తందన్న తాన తందన్న తాను ఓడివడ్డ నాలికల్లు తడివాడారాని, తానే తందన్న తాన తందన్న తాను. అంటే ఫస్ట్ అమ్మవారిని ఏడుకుంటున్నాం.
అవును.
తప్పు పోయినా ఒప్పు పోయినా అన్ని సరి చేసి పాట అయ్యి అని ఏడుకుంటూనే, ఇవి ఏడుకున్నాక అందరినీ దేవుళ్ళని అందరినీ ఏడుకున్నాక ఎంకసేపు కథ ఎత్తుకుంటారు.
పండగ స్టార్ట్ చేస్తారు మొత్తానికి. మీరు చెప్తారా మీ ఇంట్లో పండగ కథ ఎత్తుకుంటున్నారు కదా, కథ ముందు చెప్పారు కదా ఇప్పుడు, సో కథ ఎత్తుకుంటామన్నారు కదా, సో మరి ఆ కథ ఎట్లా ఉంటుంది అంటే నాగమ్మ కథ నేను ఎక్కడ వినలేదు సరిగా, సో కొంచెం చెప్పండి.
చెప్తాం. చిన్న చిన్న సీరల్లు వీరనాగమ్మ బాలనాగమ్మ, కట్టయరు నేర్పిరమ్మ వీరనాగమ్మ బాలనాగమ్మ. చిన్న చిన్న దొమ్మరిల్లు వీరనాగమ్మ బాలనాగమ్మ, కట్టయరు నేర్పిరమ్మ వీరనాగమ్మ బాలనాగమ్మ. తెల్ల తెల్ల సీరల్లు వీరనాగమ్మ బాలనాగమ్మ, కట్టయరు నేర్పిరమ్మ వీరనాగమ్మ బాలనాగమ్మ. ఆ తల్లి ఎల్లమ్మ విగజూడరమ్మ, తందల్లి నాను తందలి తందలి నానా, దేవరపాగ వారింట్ల నెలకొన్న ఎల్లు తందల్లి నాను తందలి తందలి నానా. దేవరపాగ వారింట్ల నెలకొన్న ఎల్లు తందల్లి నాను తందలి తందలి నానా. సక్కన్ని ఎల్లమ్మ సుక్కురారమ్మే తందల్లి నాను తందలి తందలి నానా. ముత్తుమ్మ బండారు ముందలుడి పోసే తందలి నాను తందలి తందలి నానా. పాట ఎత్తుకోవడం అంటే ఇది కథ.
బాగుంది, బాగుంది కథ, మస్తు చెప్తున్నారు.
అన్ని ఎత్తుకో ముందు కథ, ఎత్తుకునే ముందు కథ బాగుంది. పండగ ముందు కథ, ఎత్తుకునే ముందు కథ, ఇవన్నీ అంటే ప్రతి సంవత్సరం చేస్తారా ఎట్లా అన్నట్టు?
ప్రతి సంవత్సరం చేస్తాం.
అంటే ఎవరు వస్తారు ఒగ్గోలు?
ఫస్ట్ కథ ఇప్పటిదాకా అన్నా కదా, తందలి నాన్న తందలి తందలి నాన్న అన్నప్పుడు ఆ నుంచి ఎత్తుకోవాలి కథ.
ఓకే, అంటే ప్రతి సంవత్సరం ఎవరు వచ్చి చేస్తారు ఒగ్గోళ్ళ ఎట్లా బయన్లోళ్ళ?
బైండ్లు
ఓకే, అలా పాటలు నేర్చుకురా మరి లేకపోతే ఎట్లా?
మా ఊర్లో చాలా మంది వాడతారు. మా యారన్లు పొలంలో పోతే ఇంకా నేను పని తక్కువ, పాటలు ఇంట్రెస్ట్ ఎక్కువ.
ఏమో ఇక పాటలు పాడతాను ఏమో వాళ్ళు వేసుకోసారా ఏంది?
కొంచెం కొంచెం అక్కడిక్కడ వాళ్ళకి వీళ్ళకి చెప్పేది, నేను పాట పాడతలేనా పాడారు అనేది అట్లా.
నేను పాట పాడితే మీరు పని చేయరు అంతే.
మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళు పడితే ఇంకా నేను మళ్ళీ నాకు రాకున్నా సరే అలా జత కొయ్యేది పాటకు. ఇంకా అది అది ఇది అంటుంటే అంటుంటే ఇంకా అట్లే వచ్చేసేది నాకు పాట.
పాట చేస్తుంటే పాడుతుంటే పాడుతుంటే వస్తుంటది కదా, అంతే కదా.
మళ్ళీ ఈ పాట మొత్తం ఎత్తుకున్నాక కొంతమందికి అమ్మవారు వస్తారు. అప్పుడు అమ్మవారు వచ్చేటప్పుడు మళ్ళీ అమ్మవారిని శాంతించాలనేటప్పుడు ముందు కూడా ఆమెకు అమ్మవారు రాకపోతే కూడా పాట, మళ్ళీ వచ్చినాక కూడా శాంతించడానికి ఒక పాట.
వామ్మో, ఒక్కొక్కసారి పాటలు ఈ రకాలు, కొత్త రకం ఇవన్నీ ఒకసారి మేము ఎక్కడ ఇన్లే చూడలే, పాడండి.
రాకముందు ఏమంది ఇద్దరు, గుగ్గిలం బండారెల్లమ్మ నీకు గుబ్బటి లేతురు ఎల్లమ్మ, ఏదుము బండారెల్లమ్మ నీకు వెనక ఒడిగడుదురు ఎల్లమ్మ, ముత్తుము బండారెల్లమ్మ నీకు ముందలొడి పోతురే ఎల్లమ్మ, బైండ్ల సప్పుడా ఎల్లమ్మ నీకు బాగానే ఏతురే ఎల్లమ్మ, సిగ్గు తప్పిన ఎల్లు ఎల్లమ్మ నీకు సిగమేడ రాదేమే ఎల్లమ్మ, శరం తప్పిన ఎల్లు ఎల్లమ్మ నీకు సిగమేడ రాదేమే ఎల్లమ్మ. ఇట్లా ఇవన్నీ వేసి వేసి ఇంకా ఆమె ఇట్లా అంటుంటే ఇంకా నిండుతారు వాళ్ళు.
ఎంత కోపం తెప్పిస్తారు రావాలి.
నిండినాక వాళ్ళు పైనుండి ఆడినాక ఇంకా మళ్ళా నిద్రంతా నిద్రమ్మ నిల్లారి గన్నే తందలి నాను తందలి తందలి నాన్న మస్తంత మస్తమ్మ మయదారి తల్లే తందలి నాను తందలి తందలి నాన్న తెలిసి తెలవక మేము వాడి పాడినాము తొందరలే నాను తొందలి తొందలి నాన్న శాంతించు శాంతించు బంగారు ఎల్లు తొందరలే నాను తొందరి తొందరి నాన్న.
అబ్బా తెలిసి తెలియక ఆడిన ఎంత బాగున్నాయి సరే పాటల పదాలు.
ఇంకా చాలా ఉంటాయి. ఆడి పాడని పిల్లలం ఆడుతున్నాము, తెలిసి తెలియని పిల్లలం తెలగట్టుకుంటున్నాము, శాంతించు తల్లి అని అంటే వాళ్ళు
నిజంగా శాంతిస్తారా?
ఇంకేమో కొంతమంది నెత్తిన చేయబెట్టి అదే చేస్తారు. ఇంకా నేనైతే పాడడం ఒకటే తెలుసు నాకు, నెత్తిన చేతి గిది పెట్టి
నువ్వు పాడతావా అట్లా? వేరే వాళ్ళకి వచ్చినప్పుడు పాడతారా?
పాడతా.
అమ్మా కొడతారని భయం కాదా?
కోపం వచ్చిన వాళ్ళేమో ఏమంటారు, భయమే, ఇంకా పాడుతూనే ఉంటా అట్లే. వాళ్ళు కొడతారా ఏమి, వాళ్ళు కొట్టడానికి వస్తే కొంచెం దూరంగా పోతా.
కానీ పాట మాత్రం అవుతున్నారు.
పాట పాడుకుంటేనే కొంచెం దూరంగా పోతా.
మొత్తానికైతే మంచి పండగ పాటలు మామూలుగా అందలేరు మీరు. జానపద పాటలు కూడా సూపర్ అందించారు.
ఇంకా పాటలు అయితే చాలా ఉన్నవి, కానీ ఇంకా ఇంతకన్నా స్మూత్ గా వాడేటోళ్ళు ఉంటారు. కొంచెము ఏడ ఎత్తాలను ఏడ దించాలను అనేవన్నీ తెలుసుకునేటోళ్ళు ఉంటారు. మనకెందుకు లేవు వచ్చిన పాటలు పబ్లిక్ లో ఇద్దరు సేపు సంతోషంగా వాడుకుందాంలే అనుకుంటాం ఇంకా అంతే.
అంతే.
ఎవరన్నా అవకాశము పాడమ్మా ఇదంటే పాడగలుగుతా, ఇది రాయలే చూడాలే అనేది ఏమి ఉండదు. ఇంకా ఇది నా మైండ్ సెట్ బట్టి నేను వాడుకుంటా.
పాడుకుంటా అంతే. నీకు నచ్చిన రాగంలో నువ్వు పాడుకుంటావు అంతే. ఎవరేం చెప్పినా.
వాళ్ళు కాలు ఎట్లా కాదమ్మా అట్లా అంటే వాళ్ళ ట్రై చేస్తా, కానీ ఎంత ట్రై చేసినా పాడడానికైతే పాడేస్తా. ఇంకా
చాలా బాగున్నాయి మీ పాటలు.
మా ఆయన పాడతాడు పాట ఒకటి, మేమిద్దరం పాడుకుంటాం.
మీ ఇద్దరు కూడా పాటలు పాడుకుంటారా?
పల్లెటూరి చిన్నదానా పట్టు సీర కట్టినదానా, పల్లెటూరి చిన్నదానా పట్టు సీర కట్టినదానా, నీ నడుము సన్నటి నీ నడుము సన్నటి సోకేమున్నాదే ఓ చిన్నదానా, నడుము సన్నటి సోకేమున్నాదే. ఇరుకులంగా నీవేరంగా ఈత కళ్ళుకునేనే వస్తే, ఇరుకులంగా నీవేరంగా ఈత కళ్ళుకునేనే వస్తే, నా కంట్లే వాడి నా కంట్లే వాడి కన్నే చెదిరిందే ఓ చిన్నదా, నా కంట్లే వాడి కన్నే చెదిరిందే.
మామూలుగా లేదు. ఇరుకులంగా నేనే వస్తే
ఇరుకులంగా ఆమె రాగానే ఈత కళ్ళకు వస్తారు.
పదాలు చూడండి ఎంత బాగున్నాయో.
నల్ల జీరది నల్ల రైకది నానులి తోల ఎదురాయనవో నీ కాలు మోకుదా, నేను చేసుకునే పిల్లని లేక నుండవో నీ కాలు మొక్కుదా. తెల్ల జీరది తెల్ల రైకది తెలక పెళ్లి తోవల ఎదురాయనవో నీ కాలు మొక్కుదా, నేను చేసుకునే పిల్లని లేక నుండవో నీ కాలు మొక్కుదా. అయితే ఆమె ఆయన చేసుకునే ఆమెనే ఆడ ఎదురుగా ఉన్నది, కానీ పక్కన ఒక ముసలామె ఉంటే ఆ ముసలాన్ని పెట్టి నేను చేసుకునే పిల్లవు నీవన్నీ ఆమెతో డైరెక్ట్ అనకుండా ఆ అవ్వని పెట్టి పాడుతున్నాడు.
అర్థాలు మాత్రం టక్క టక్క బాగా చెప్పేస్తారు.
ఇంకా మనకు తెలిసిన అర్థం అయితే చెప్పాలి, తెలియంది అయితే కొంచెం.
లేదు, మీరు పాటలు పాడినట్లలో ప్రతి ఒక్కదానికి అర్థం చెప్పేసారు, ఎక్కడ ఏం వదిలేయలేరు. సో మంచిగా చెప్పేసారు, మస్తు పాడుతున్నారు పాటలు, కథలు కానీ. ఇలాగ ఎల్లమ్మ వచ్చారు కదా, అన్ని కొత్త రకం పాటలు, అసలు ఎక్కడ వినలే నేను ఇంతవరకు. అవి చికెన్ తెప్పించడానికి కూడా మంత్రాలు చదువుతారు అట్లా వస్తది అని అనుకున్నా, కానీ పాటలు కూడా ఉంటాయని నాకు తెలియదు.
పాటలు కూడా చాలా పాడతారు మా ఊర్లో, చాలా పాడతారు పాటలు తెప్పియడానికి, శాంతించడానికి.
మస్తు పాడతారు.
భాగ్యలక్ష్మి గారు మాకు చాలా చక్కటి కొత్త కొత్త పాటలు మా RLR media ప్రేక్షకులకి కొత్త కొత్త పాటలు పరిచయం చేశారు మీరు. నిజంగా ఎక్కడ వినలే ఈ పాటలు, మీరు పాడిన ప్రతి ఒక్క పాట కూడా. సో చాలా అంటే చాలా బాగున్నాయి. So thank you so much అక్క, మాకు ఈ పాటలన్నీ ఇన్ని పాటలు మాకు అందించినందుకు thank you so much. చూసారు కదండి మన భాగ్యలక్ష్మి అక్క గారి పాటలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మన RLR media తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి. మరొక సింగర్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.
RLR మీడియాకు నన్ను పాటలు ఒక ఫోన్ నెంబర్ తోటి ఫోన్ చేసినందుకు, నన్ను ఈ స్టూడియోకి రప్పించి నాతోటి ఇంటర్వ్యూ తీసుకున్నందుకు, మళ్ళా కూడా ఇంటర్వ్యూకి రావాలి, ఒక పాట అవకాశం ఇస్తారని కోరుకుంటున్నా. మీకు అందరికి ధన్యవాదాలు. అందరూ చూడండి, నాలాంటి పాటలు పాడేటోళ్ళు కూడా రాండి, పాడండి.